అందరికీ నమస్కారం. ఈరోజు giddhaluru కి టీడీపీ పార్టీ జాయినింగ్ కోసం రావటం జరిగింది. రోజు రోజున టీడీపీ పార్టీలోకి చాలా మంది చేరటం జరుగుతుంది. ఈరోజు వేవ్ అనేది ఒకటి టీడీపీ పార్టీలోకి మెల్లిగా స్టార్ట్ అయింది. ఇది మన మార్కాపురంలో chandrababu naidu గారు వచ్చినప్పుడు మీటింగ్లు అప్పుడు చూసుంటారు. నిన్న దర్శిలో కూడా ఒక ర్యాలీ జరిగింది, అప్పుడు కూడా చూసుంటారు. ఇదే విధంగా పశ్చిమ ప్రాంతం మన prakasam jilla లో కూడా మెల్లిగా ఈ వేవ్ అనేది ఆరంభమైంది. ఇప్పుడు ఇంతకుముందు ఇదంతా వైసీపీ వైసీపీ అని చెప్పేది, కానీ ఇప్పుడంతా మెల్లిగా చూస్తే ఒక నెల రోజుల్లో టోటల్ గా టీడీపీగా మారబోతుంది. దీన్ని మీరు ప్రజల్లోనే చూస్తారు. ప్రజలందరూ కూడా కొంచెం కోపంగా ఉన్నారు. ఇది ముందు ముందుగా పోయే కొద్దీ టీడీపీలో చాలా మంది వచ్చి అందరు కలిసి పనిచేసేదానికి రెడీగా ఉన్నారు. వాళ్ళకి సింపుల్ గా టీడీపీలో వాళ్ళ ఎమ్మెల్యేలు గెలిపించుకోవాలని ఉంది. దాని తర్వాత మా నాన్నగారిని కూడా ఎంపీగా గెలిపించుకోవాలని ఉంది. chandrababu naidu గారిని సీఎంగా గెలిపించుకోవాలని ఉంది. అదే విధంగా modi గారు NDA ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వంలో కూర్చోవాలి. ఇవన్నీ అలైన్మెంట్ లో ఒకటే రకంగా ఉంటే మనం మన ఊరికి ఏమన్నా చేసుకోవాలంటే ఈజీగా ఉంటది. సో అందరూ మీరు కష్టపడి మీరు టీడీపీని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.